హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఆల్రెడీ 15 డేస్ గడిచిపోయింది. సో మిగిలిన 75 డేస్కి ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలం. ఎందుకంటే ముందు 90 డేస్ ఉండేది, ఫస్ట్ నుంచి ప్రిపరేషను స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. కానీ చాలామంది ఏంటంటే పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు, వేరే వర్క్ చేస్తున్న వాళ్ళు ఇంకా ప్రిపరేషను అంటే స్టార్ట్ చేసి ఉంటారు. అప్పుడప్పుడు బుక్ తీయడం, లేకపోతే ఒక గంట 2 గంటలు చదవటం ఇలా చేస్తూ ఉంటారు. ప్రాపర్గా ప్లానింగ్ అనేది చేసుకోరు. సో ఇప్పుడు నుంచి అయినా సరే, ఇప్పుడు నుంచి కరెక్ట్గా 75 డేస్ ఉంది, ఇప్పుడు నుంచి చదివినా సరే టెట్లో 120 130 ప్లస్ స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే. ఎందుకంటే టెట్ అనేది ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ కాదు, వెయిటేజ్ ఎగ్జామ్. టెట్లో ఎంత ఎక్కువ స్కోర్ వస్తే DSCలో జాబ్ రావడానికి అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి టెట్లో ఎక్కువ స్కోర్ రావాలంటే మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా టైం టేబుల్ వేసుకోవాలి, వాటి సిలబస్ ఏంటి అంటే ప్రతి సబ్జెక్టు ఎన్ని రోజులు చదవాలి, ప్రతి సబ్జెక్ట్కి ఎన్ని రోజులు కేటాయించాలి, ఇలా ప్రతిదీ కూడా ప్రాపర్గా మనం ప్లాన్ చేసుకోవాలి. రోజులో మనకి ఎన్ని అవర్స్ చదవగలం, ఇలా ప్రతిదీ ప్లాన్ చేసుకొని ఒక టైం టేబుల్ వేసుకుని ప్రాపర్గా ప్రిపేర్ అయితే టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలం. సో అవన్నీ మనం తెలుసుకోబోయే ముందు ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేనైతే నార్మల్గా 15 అవర్స్ కేటాయించాను. ఎందుకంటే డైలీ ఒక మినిమం 15 అవర్స్ అయినా కేటాయించకపోతే టెట్లో ఎక్కువ స్కోర్ సాధించలేము. ఎక్కువ స్కోర్ రాకపోతే DSCలో జాబ్ వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. సో అలా అని అందరికీ 15 అవర్స్ ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు ఉంటారు, లేకపోతే వేరే వర్క్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు మినిమంలో మినిమం ఒక 10 to 12 hours అయినా సరే కేటాయించుకోవాలి. ఎందుకంటే టెట్ సబ్జెక్ట్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి టెట్కైనా DSCకైనా. సో మనం ఎక్కువ స్కోర్ సాధించాలంటే కొంచెం కష్టమైనా సరే చదవడానికి ట్రై చేయాలి. నేనైతే 15 అవర్స్కి టైం టేబుల్ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ SGT కంటే 5 సబ్జెక్ట్స్ ఉంటాయి టెట్కి. అవి ఏంటంటే psychology, Telugu, English, maths, EVS. EVS social and science కలిపి 30 మార్క్స్కి ఉంటుంది. అదే DSCలో అయితే సోషల్ సైన్స్ కూడా డివైడ్ అయిపోయి ఒక్కో సబ్జెక్ట్ 12 మార్క్స్ చొప్పున ఉంటుంది. కానీ టెట్కి మాత్రం సోషల్ సైన్స్ కలిపి EVS అని చెప్పి 30 మార్క్స్కి ఉంటుంది. సో ప్రతి సబ్జెక్ట్ కూడా 3 hours 3 hours 3 hours. ఎందుకంటే మనం మార్క్స్ని బట్టి ఎప్పుడైనా సరే టైం కేటాయించుకోవాలి. అంతే తప్ప మనకి మ్యాథ్స్ రాదు కదా, మ్యాథ్స్కి ఒక 6 అవర్స్ ఇచ్చేసి మిగతా వాటికి 2 అవర్స్ 2 అవర్స్ ఇచ్చి అలా చేయకూడదు. ఎందుకంటే ప్రతిదీ కూడా 30 మార్క్స్కి ఉన్నప్పుడు మన టైం కూడా అలానే కేటాయించుకోవాలి. సో అలా అని మ్యాథ్స్ రాదని పక్కన వదిలేసి మిగతా అన్నీ చదివేసినా సరే ప్రయోజనం ఉండదు. అన్నీ కూడా మనం సమానంగా చదవగలిగితేనే అన్నిటిలో స్కోర్ ఎక్కువ చేయగలం, DSCలో జాబ్ రావడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మ్యాథ్స్ మీకు టఫ్గా అనిపించడం మీరు ఏం చేయాలంటే, సైకాలజీ మీకు ఈజీగా ఉన్నప్పుడు ఈ 3 అవర్స్ పెట్టుకుంటారు కదా ఒక టాపిక్ చదవడానికి, ఆ టాపిక్ ఒక 2 అవర్స్లోనే కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. ఆ మిగతా 1 అవర్ ఏం చేస్తారంటే మీకు ఏదైతే రాలేదు అంటే మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, ఏదైతే వెనకబడి ఉందో, ఏదైతే మీకు డిఫికల్ట్గా అనిపించిందో అలాంటి సబ్జెక్ట్ కేటాయించుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మీకు ఈ టాపిక్తో పాటు ఈజీ టాపిక్తో పాటు డిఫికల్టీ టాపిక్ కూడా ముందుకెళ్తుంది. ఈ విధంగా నేను మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసాను. ఎందుకంటే మార్క్స్ని బట్టే మనం ఎప్పుడు వేసుకోవాలి, మనకు వచ్చింది రాలేని దాన్ని బట్టి ఎప్పుడు వేసుకోకూడదు. సో ఇవి ఎస్జిటికి సంబంధించిన సబ్జెక్టులు. తర్వాత ఎస్ఏ సబ్జెక్టులు ఏంటంటే ఇది ఓన్లీ టెట్కి, డిఎస్సికి అయితే ఎస్ఏ వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ లాంగ్వేజ్లు అనేవి ఉండవు. సో టెట్కి మాత్రమే ఉంటాయి. Psychology 30 marks, Telugu 30 marks, English 30 marks. వాళ్ళ ఎస్ఏ సబ్జెక్ట్ ఏదైతే అది 60 మార్క్స్కి. సో మళ్ళీ ఈ 30 మార్క్స్లోని 24 మార్క్స్ కంటెంట్ ఉంటుంది. ఇక ఇక్కడ చెప్పలేదు కదా మీకు, 24 మార్క్స్ కంటెంట్ ఉంటుంది. తర్వాత మిగతా 6 మార్క్స్ మెథడాలజీలు ఉంటాయి ఈ 30 మార్క్స్లోనే. ఇక్కడ ఎస్ఏ వాళ్ళకి మెథడాలజీలు అనేవి ఉండవు. సో తెలుగు ఇంగ్లీష్కి మెథడాలజీ ఉండదు, ఓన్లీ వాళ్ళ సబ్జెక్ట్కి మాత్రమే మెథడాలజీ ఉంటుంది. అంటే తెలుగు కంటెంట్ మొత్తం 30 మార్క్స్, ఇంగ్లీష్ కంటెంట్ మొత్తం 30 మార్క్స్, సైకాలజీ అనేది పెడగాకి కంటెంట్ మొత్తం కలిపి 30 మార్క్స్కి ఉంటుంది. ఈ తెలుగుకి ఇంగ్లీష్కి మెథడాలజీ అనేది ఎస్ఏ వాళ్ళకి ఉండదు. ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి మాత్రం అన్ని సబ్జెక్టులకి మెథడాలజీలు ఉంటాయి. ఎస్ఏ వాళ్ళకి వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అయితే ఆ సబ్జెక్టుకి మాత్రమే మెథడాలజీ ఉంటుంది. సో వీళ్ళకి psychology 3 hours, Telugu 3 hours, English 3 hours, వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది 6 అవర్స్. ఈ విధంగా 15 అవర్స్కి నేను టైం టేబుల్ కేటాయించడం జరిగింది. సో తర్వాత సిలబస్ ఏంటని చాలామంది నన్ను అడిగారు. సో సిలబస్ ఏంటంటే ప్రజెంట్ 2024లో ఉన్న టెక్స్ట్ బుక్స్ ఏంటి, థర్డ్ నుంచి 9th వరకు 2024 టెక్స్ట్ బుక్స్, 10th అనేది old text book. Old text book అంటే 2021లో బుక్స్ మారే కదా, అంతకుముందు 10th class old text book ఏది ఉందో అదే. ఎందుకంటే 10th అనేది ఈ ఇయర్ మారింది, 1 ఇయర్ అకాడమిక్ ఇయర్ అయితే తప్ప వచ్చిన న్యూ టెక్స్ట్ బుక్ అనేది సిలబస్కి ఇవ్వడం జరగదు ఎగ్జామ్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి. సో 10th అనేది ఇంకా అకాడమిక్ ఇయర్ అవ్వలేదు కాబట్టి 10th అనేది ఓల్డ్ సిలబస్. మిగతా థర్డ్ నుంచి 9th వరకు 2024 సిలబస్, 10th అనేది ఓల్డ్ సిలబస్. ఇది సిలబస్కి సంబంధించి. తర్వాత మళ్ళీ ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి వీలైతే ఫస్ట్ క్లాస్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ కంటెంట్ చదవాలి. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఫస్ట్ క్లాస్ నుంచి 8th వరకు. ఫస్ట్ అంటే ఫస్ట్ సెకండ్లో పెద్దగా ఏముండదు, తెలుగు మాత్రం కొన్ని రైటర్స్ ఉంటాయి, అవి గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే లాస్ట్ టైం ఎగ్జామ్స్లో అక్కడక్కడ ఫస్ట్ సెకండ్ క్లాస్లో అడగడం జరిగింది, అందుకని నేను ఫస్ట్ క్లాస్ నుంచి అని చెప్తున్నాను. సో థర్డ్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ కంటెంట్ చదువుకొని 9th 10th related topics చదువుకుంటే సరిపోద్ది ఎస్జిటి వాళ్ళు. అదే ఎస్ఏ వాళ్ళు అయితే తెలుగు 6th నుంచి 10th వరకు ఓవరాల్గా కంటెంట్ మొత్తం చదవాలి, తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ చదవాలి. తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ అయితే 6th నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుకొని, వీలైతే వాళ్ళ సబ్జెక్టు థర్డ్ నుంచి 10th వరకు లైన్ టు లైన్ చదువుకొని ఇంటర్ లెవెల్లో డిఫికల్టీ లెవెల్, ఇంటర్లో డిఫికల్టీ లెవెల్ అంటే ఆ లెసన్లకు సంబంధించి రిలేటెడ్ టాపిక్స్ ఏ ఏ ఉన్నాయో అవన్నీ ఇంటర్ లెవెల్లో ఎస్ఏ వాళ్ళు చదువుకోవాలి. ఇవి సిలబస్. తర్వాత ఇప్పుడు 75 days planning ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఎస్జిటి వాళ్ళు సైకాలజీలో మొత్తం 1 topic 6 days. 1 topic 6 days అంటే ఎన్ని టాపిక్స్ ఉంటాయి? 4 టాపిక్స్ ఉంటాయి కంటెంట్లో. అవేంటి? వికాసము, పెరుగుదల ఫస్ట్ లెసన్, సెకండ్ లెసన్ వైయక్తిక భేదాలు, తర్వాత మూర్తిమత్వం, తర్వాత అభ్యసనం. ఈ 4 టాపిక్స్ ఉంటాయి. మొత్తం ఓవరాల్ కంటెంట్ మొత్తం 4 టాపిక్స్ కింద డివైడ్ చేశారు. సో ఒక్కొక్క టాపిక్ 6 days అంటే 4 టాపిక్స్ ఎంత? 4 6 24. సో 24 days అవుతుంది. తర్వాత పెడగాగి అంటే ఎన్సిటిఈ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించి అది ఒక 6 days. మొత్తం ఎన్ని రోజులు అవుతుంది? 30 days complete అవుతుంది. అంటే ఈ 30 daysలో మీరు ఓవరాల్గా ఆ సబ్జెక్టుల మీద మీకు ఒక అవగాహన ఉండాలి. అది ఎలా అంటే మీరు కంటెంట్ చదివిన తర్వాత మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు ఆ టాపిక్ ఎంతవరకు వచ్చిందో, మీరు ఎంతవరకు కంప్లీట్ చేయగలిగారో మీకు అర్థమవుతుంది. లేకపోతే ఒక టాపిక్ చదివేసిన తర్వాత వచ్చేసింది అని ఇంకో టాపిక్ వచ్చేసింది అని ఇంకో టాపిక్ చదివేస్తే చివరికి మొత్తం అవ్వడికి ఫస్ట్ నుంచి మళ్ళీ ఏమీ గుర్తుండదు. అలా చేయకూడదు ఎప్పుడైనా. ఒక టాపిక్ చదివిన తర్వాత ఆ ప్రాక్టీస్ బిట్స్ చేశాక అందులో 80% 90% మీకు మార్క్స్ స్కోర్ చేయగలిగితే అప్పుడు వేరే టాపిక్ వెళ్ళాలి. అంతేగాని 50-60% చేసి లేదు టైం లేదు వేరే టాపిక్ వెళ్ళిపోదాం అని ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు నుంచి చాలా టైం ఉంది. సో మీరు ఇలా చదివిన తర్వాత టాపిక్స్ చదివిన తర్వాత ఆ టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేసి నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలి. మళ్ళీ ఆ నెక్స్ట్ టాపిక్ చదివేసి ప్రాక్టీస్ చేస్తారా, థర్డ్ టాపిక్ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఫస్ట్ టాపిక్ సెకండ్ టాపిక్ ఒకసారి ఫాస్ట్గా చూసుకోవాలి. చూసుకొని అప్పుడు కొత్త టాపిక్ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా మీరు చదువుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కో టాపిక్ 6 days అంటే చాలా ఎక్కువ ఉంది. సో ప్రతిదీ కూడా లైన్ టు లైన్ చదవచ్చు, ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు. సో తర్వాత పెడగాకి 6 days, తర్వాత రివిజన్ 30 days, అంటే మొత్తం కలిపి 60 days. నేను 75 days రాశాను కదా, ఈ 60 days మాత్రం నేను ప్లాన్ చేశాను. మిగతా 15 days ఉంటాయి కదా, అప్పటికీ కూడా మీరు ఏదన్నా వెనకబడి ఉన్న ఏదన్నా టాపిక్ రాకపోయినా అది మళ్ళీ ఆ 15 daysలో మీరు రివిజన్, అంటే ఈ 30 daysలో రివిజన్ చేస్తారు కదా, మళ్ళీ ఆ 15 daysలో కూడా ఇంకా ఏదన్నా డౌట్గా ఉన్న ఏదన్నా టాపిక్ రాకపోయినా అయ్యి మళ్ళీ చదువుకొని మళ్ళీ రివిజన్ చేయాలి. రివిజన్ అంటే ఏంటి? ప్రాక్టీస్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఏదన్నా స్కోర్ తగ్గినా లేకపోతే ఏదన్నా టాపిక్ సరిగ్గా గుర్తు రాకపోయినా మళ్ళీ ఒకసారి చదువుతూ ఉండాలి. రివిజన్ అంటే అంతే. ఫాస్ట్ రివిజన్ చేయాలంటే ముందు ఆల్రెడీ ఈ 30 days ఫాస్ట్గా ఈ 30 days line to line చదువుతారు కదా, ఆ తర్వాత ఈ 30 days revision అంటే ప్రాక్టీస్ బిట్స్లు చేయాలి. ఒకసారి టాపిక్ ఒకసారి క్లారిటీగా చూసుకోవడం, దాని మీద ప్రాక్టీస్ చేయడం, చూసుకోవడం, ప్రాక్టీస్ చేయడం. ఏదన్నా రాకపోతే మళ్ళీ ఒకసారి ఆ టాపిక్ చేసి చదువుకోవడం, రాకపోయినా డౌట్ వచ్చినా మర్చిపోయినా ఆ టాపిక్ మళ్ళీ చదువుకోవడం. ఇలా రివిజన్ 30 days చేసిన తర్వాత మిగతా 15 days ఇంకా ఏ అయితే డౌట్గా ఉన్నాయో అవి చదువుకోవడానికి వీలవుతుంది. తర్వాత తెలుగు అనేది ఎస్జిటి వాళ్ళు 1 to 8, 1 to 8 వరకు కంటెంట్ చదువుకోవాలి. మొత్తం లైన్ టు లైన్ కంటెంట్ చదువుకోవాలి. కంటెంట్ అంటే ఏమిటి? లెసన్స్ ఉంటాయి, పాత్రలు, సన్నివేశాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, రచయితలు, ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. ఇలా 1 to 8 text book మొత్తం 20 daysలో కంటెంట్ మొత్తం పూర్తి చేసేవాళ్ళు. ఎలా 1 to 8 కాబట్టి ఈచ్ టెక్స్ట్ బుక్ అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలా each text book 2 days 2 days, అలాగే క్లాస్ పెరిగి కొద్దీ 3 days. అలాగే ఫస్ట్ Third, fourth, fifth 2 days 2 days 2 days పెట్టుకుంటే అవి ఒక 6-7 డేస్లో కంప్లీట్ అయిపోతే మిగతా ఉంటాయి కదా 13 డేస్లో 6th 7th 8th అది 3 డేస్ కింద పెట్టుకోవాలి. అంటే మీకు వచ్చిన టైంని బట్టి ఇలా 20 డేస్లో ఓవరాల్గా 1 to 8 text బుక్లో కంటెంట్ మొత్తం చూసేసుకోవాలి. 9th 10th అనేది కంటెంట్ అవసరం లేదు, వాటిలో గ్రామర్ చూసుకుంటే సరిపోద్ది. 9 to 10 lessons అవి చదవకుండా ప్రతి లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ చూసుకోవాలి. కాబట్టి 1 to 8 వరకు రాశాను. సో గ్రామర్ చూసుకుంటారు కదా, ఈ 20 డేస్లో గ్రామర్ కంప్లీట్ అదే లెసన్స్ కంప్లీట్ అయిపోతాయి. తర్వాత గ్రామర్ అంటే టెక్స్ట్ బుక్ వెనకాల గ్రామర్ చాలా వరకు కంప్లీట్ చేసేస్తారు. మళ్ళీ నార్మల్గా గ్రామర్కి ఏదైనా మెటీరియల్ తీసుకొని ఉంటారు కదా, ఆ మెటీరియల్లో ఓవరాల్ గ్రామర్ టాపిక్స్ అన్నీ చూసుకోవాలి ఈ 5 డేస్లో. అంటే ఈ 5 డేస్లో గ్రామర్ టాపిక్స్ చూసుకునేటప్పుడు ఈ టెక్స్ట్ బుక్లు 20 డేస్ చదివేసి వదిలేమనే కాదు, ఇవి చదివేటప్పుడు గ్రామర్ స్టార్ట్ చేసే ముందు ప్రతిరోజు ఒకసారి థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ ఒకసారి ఓవరాల్గా చూసుకోవడం దాని మీద బిట్స్ చేసేది ఒక హాఫ్ అన్ అవర్లో అది అయిపోతే అప్పుడు గ్రామర్ కొత్త టాపిక్ స్టార్ట్ చేయాలి. అలాగా ఇది చదివేసి ఇది పెట్టాను కదా ఈ రోజుల్లోనే పక్కన ఇది చదివేసి పక్కన పెట్టేసి కొత్తగా ఈ టాపిక్ స్టార్ట్ చేయమని కదా, మీరు ఏ టాపిక్ చదివినా సరే మళ్ళీ ముందు ఒకసారి రివిజన్ చేసుకొని, ఎంతో పట్టదు, ఎందుకంటే ముందు చదివేటప్పుడు ఎక్కువ టైం పట్టొచ్చు, కానీ రివిజన్కి మాత్రం ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా రివిజన్ చేసుకొని కొత్త టాపిక్ స్టార్ట్ చేయాలి గ్రామర్లో. అలా గ్రామర్ స్టార్ట్ చేసిన చెప్తున్నాను, అలా స్టార్ట్ ఏదైనా కొత్త టాపిక్ స్టార్ట్ చేసే ముందు ముందు పాతి ఒకసారి రివిజన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ రోజు ఒక థర్డ్ క్లాస్, సెకండ్ రోజు ఫోర్త్ క్లాస్, ఇలా ప్రతిరోజు ఈ 5 డేస్ అలా మీకు ఏదైతే కష్టంగా అన్నీ రివిజన్ చేసుకొని గుర్తు తెచ్చుకొని అప్పుడు ఇవి 5 డేస్లో పూర్తి చేయాలి. తర్వాత మెథడాలజీ ఉంటుంది కదా, ఆ మెథడాలజీ అనేది 5 డేస్. ఇందులోని కూడా సేమ్ అంతే. ఈ టాపిక్స్ చదవబోయే ముందు ఇవి ఒకసారి రివిజన్ చేసుకోవాలి. ఇవి అంటే మొత్తం ఒకేసారి రివిజన్ చేయలేం కదా. ఇలాగే ఇప్పుడు 7th class ఎక్కువ ఇచ్చేసారు, అది గుర్తు రావట్లేదు అనుకోండి, ఒకసారి రివిజన్ చేసుకోవాలి. ఓవరాల్గా ఒకసారి ఫస్ట్ చూసుకొని తర్వాత కొత్త టాపిక్ స్టార్ట్ చేయాలి ఈ విధంగా. తర్వాత మళ్ళీ రివిజన్ అంటే ఏంటి, ఇప్పుడు ఏం చేస్తారు ఈ 30 డేస్లోని టెక్స్ట్ బుక్ రివిజన్ చేస్తారు, గ్రామర్ రివిజన్ చేస్తారు, మెథడాలజీ అంటే దీనికి సంబంధించిన బిట్లు, దీనికి సంబంధించిన బిట్లు, దీనికి సంబంధించిన బిట్స్, ఈ మొత్తం కూడా ఈ 30 డేస్లో ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అంటే 3 అవర్స్ పెట్టాను కదా, 1 hour text book, 1 hour grammar, 1 hour methodology, ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఆ ప్రాక్టీస్ కూడా ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్ కొనుక్కోవడమో, బుక్స్ ఉంటాయి కదా ఆ బుక్స్ కొనుక్కోవడమో, లేకపోతే ఆన్లైన్ టెస్టులు రాయడమో, లేకపోతే ఆఫ్లైన్ టెస్టులు రాయడమో, లేకపోతే మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయడమో, ఇలా ప్రతిదీ కూడా ఈ రివిజన్ టైంలో చేయాలి. ఈ చదువుకునేటప్పుడు ఎవరితో రివిజన్ చేయకూడదు, ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది డిస్కషన్ అయితే చేస్తే. సో ఈ రివిజన్ టైంలోనే చేయాలి. ఏదన్నా మర్చిపోయినా సరే మీరు మళ్ళీ చదువుకో వెంటనే ఆ బుక్ తీసి మీరు చదువుకోవాలి. ఉన్న 15 డేస్లో చెప్పాను కదా, 15 డేస్లోనే లాస్ట్ని మళ్ళీ క్విక్ రివిజన్ చేసుకోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చదివేసుకోవాలి. ఏదన్నా మర్చిపోతే ఆ టాపిక్ మళ్ళీ ఒకసారి చూసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇంగ్లీష్ అనేది కంటెంట్ అవసరం లేదు టెట్కి, డిఎస్సికి మాత్రమే లిటరేచర్ అంటే అడుగుతారు, కానీ టెట్కి అడగరు. సో గ్రామర్ అనేది 20 డేస్లో గ్రామర్ టాపిక్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకునేలా చూడాలి. తర్వాత మెథడాలజీ 10 డేస్. మెథడాలజీ 10 డేస్ ఎందుకు పెట్టానంటే ఇంగ్లీషు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, సో అందుకని మెథడాలజీకి 10 డేస్. తర్వాత మిగతా 30 డేస్ కూడా ఏంటి రివిజన్. రివిజన్ అంటే చెప్తున్నాను కదా ప్రాక్టీస్ బిట్స్. ఇంగ్లీష్ అనేది మీరు ఎలా చదువుకోవాలంటే థర్డ్ నుంచి 10th వరకు ఉన్న గ్రామర్ అండి. అంటే నార్మల్గా మీ దగ్గర మెటీరియల్ ఉంటుంది, అది కాకుండా టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ టైం ప్రీవియస్ బిట్స్లో చాలా వరకు టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ తీసే అడిగారు. సో మనం ఇంగ్లీషే కదా గ్రామరే కదా ఏదో ఒకటి మెటీరియల్ చదివేస్తే సరిపోద్ది అనుకోకూడదు. ఆ మెటీరియల్తో పాటు టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా అంటే థర్డ్ నుంచి 10th వరకు topics wise text book grammar prepare చేసుకోండి. ఆల్రెడీ నేను ముందు వీడియోలోని టెక్స్ట్ బుక్ సంబంధించిన గ్రామరు ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ ఏ టాపిక్ ఏ పేజీల్లో ఉంది, ఏ క్లాసుల్లో ఉంది, అది ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పాను. ఒకవేళ మీరు రాసుకోలేను అనుకున్నవారు నేను ఆల్రెడీ రెడీ చేశాను. థర్డ్ నుంచి 10th వరకు English text book topic wise grammar, tenses, present అంటే ప్రతిదీ కూడా థర్డ్ నుంచి 10th వరకు ఎక్కడెక్కడ ఉందో అవన్నీ కూడా టాపిక్ వైజ్ ఒకే దగ్గర రాయడం జరిగింది. ఎందుకంటే చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రజెంట్ టెన్స్ తర్వాత పాస్ట్ టెన్స్, ఇలా ప్రతి టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఎగ్జాంపుల్ ప్రతి బిట్ కూడా ఇలా తయారు చేయడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్లో ఎక్కడో ఒకటి ఉంటుంది, అవన్నీ ఒకసారి చదవడం కుదరదు కదా. సో మనకి అవైలబుల్గా ఉండాలని ఇలా నోట్స్ ప్రిపేర్ చేశాను. చూడండి, parts of speech, pronoun, verb, వెర్బ్లో types, modal verb, auxiliaries, adjective, ఇలా ప్రతిదీ కూడా టాపిక్ వైజ్ ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రిపోజిషన్ థర్డ్ నుంచి 10th వరకు ఉన్న ప్రిపోజిషన్స్ చూడండి. సో మీరు తయారు చేసుకోలేను అనుకుంటే ఆ మెటీరియల్ కావాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళు చూడండి. అంటే అది ఏం రాశారని అందరికీ చాలా డౌట్ ఉండొచ్చు. 3 to 10th text book grammar topic wise notes, అదేంటంటే 3 to 8th 2024 text books, third class నుంచి 8th class వరకు 2024 text book grammar, 9th అనేది న్యూ అండ్ ఓల్డ్ కూడా రాశాను. ఎందుకంటే ఓల్డ్లోని 9th class grammar చాలా బాగుంది, అర్థం చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంది. న్యూ టెక్స్ట్ బుక్స్ అనేది 6th నుంచి 9th వరకు CBSE syllabus కదా, సో అది రాశాను, ఇది కూడా రాశాను. 10th అనేది ఓల్డ్ సిలబస్, ఎందుకంటే ఇప్పుడు 10th టెట్కి ఓల్డ్ సిలబస్ ఇచ్చారు కాబట్టి 10th అనేది ఓల్డ్ సిలబస్. 3rd to 8th ఏమో 2024 టెక్స్ట్ బుక్స్, 9th ఏమో 2024 టెక్స్ట్ బుక్తో పాటు ఓల్డ్ సిలబస్ కూడా రాశాను, 10th old syllabus. ఈ పీడిఎఫ్ కావాల్సిన వారు ఈ కింది నెంబర్కి మీరు 100 రూపీస్ ఫోన్పే చేస్తే నేను వాళ్ళు మీ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడేస్తే నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఆ నెంబర్ ఏంటంటే 7702431326, 7702431326. దీని ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ మీరు అమౌంట్ చేయాలనుకున్నప్పుడు పేరు కృష్ణకుమారి అని వస్తుంది.
సో 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి నా నెంబర్కి, అంటే దీనికే ఫోన్పే ఉన్న నెంబర్కే వాట్సాప్ కూడా ఉంది, మీరు చేసి ఫోటో తీసి పెడితే నేను పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తాను. ఒకవేళ వెంటనే సెండ్ చేయకపోతే నేను అప్పుడు ఆన్లైన్లో లేకపోవచ్చు, ఎందుకంటే మీరు లాస్ట్ టైము లాస్ట్ సీన్ చూస్తే అర్థమైపోద్ది నేను వాట్సాప్లో ఉన్నానా లేదా అని. అంటే చాలామంది 100 రూపీస్ సెండ్ చేసి వెంటనే పంపించకపోతే ఆ టెన్షన్ పడిపోతున్నారు. ఆ టెన్షన్ ఏమీ అవసరం లేదు. మీరు లాస్ట్ సీన్ ఒకసారి చూసుకుంటే మీకన్నా ముందుందో లేకపోతే మీరు అంటే మీ తర్వాత ఉందో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ లాస్ట్ సీను మీకన్నా మీరు పెట్టిన తర్వాత కూడా నేను చూసి మీకు పీడిఎఫ్ సెండ్ చేయకపోతే అప్పుడు మీరు నాకు కాల్ చేయొచ్చు. అంతే తప్ప నేను ఆన్లైన్లో లేకపోయినా మీరు చూడకపోయినా పంపించకపోతే మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. మీరు నేను ఓపెన్ చేసిన వెంటనే ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే ఎవరెవరు పెట్టారో ఎవరెవరు మనీ పంపించారో వాళ్ళందరికీ కూడా పీడిఎఫ్ సెండ్ చేస్తాను. అంతే, వెంటనే సెండ్ చేయలేదని ఫోన్లో ఎవరు చేసేయకండి, ఎందుకంటే నాకు వేరే వర్క్స్ ఉంటాయి. ఫోన్లో నాటి నేను రెస్పాండ్ అవ్వలేను, వాట్సాప్లో కూడా మెసేజ్లు చేసినా నేను రెస్పాండ్ అవ్వలేను. కేవలం మీరు ఏం చేయాలంటే ఈ నెంబర్కి 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెట్టేస్తే నేను దానికి పీడిఎఫ్ సెండ్ చేస్తాను. అంతే తప్ప మీరు ఇంక ఏం అడిగినా సరే నేను రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే నేను కూడా వేరే వర్క్ చేసుకుంటుంటాను కదా. సో నెంబరు 7702431326, 3 to 10 text book grammar topic wise notes PDF కావాలనుకుంటే ఆ నెంబర్కి ఫోన్పే చేసి తీసుకోండి. తర్వాత మ్యాథ్స్ కంటెంట్ అంటే ఏంటి, మొత్తం సమ్స్ ఉంటాయి కదా అవి 25 days. Maths చాలామంది కొంచెం టఫ్గా ఫీల్ అవుతారు కాబట్టి దానికి 25 days, మెథడ్కి 5 days, తర్వాత రివిజన్కి 30 days. Method అనేది మ్యాథ్స్ సైన్స్ సోషల్ కలిపి ట్రై మెథడ్, ఆ మూడు మెథడ్లు కలిపి ఉంటుంది కాబట్టి దీనికి 5 days, తర్వాత సైన్స్కి ఇచ్చిన 5 days, మొత్తం ఎలా ఉంటుందంటే 10 days. ఈ 10 డేస్లో ట్రై మెథడ్ మూడింటిది కలిపి ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. సో లాస్ట్ రివిజన్కి 30 days. Maths కూడా అంతే, క్లాస్ వైజ్ కాకుండా టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి. ఎలా అంటే థర్డ్ నుంచి 10th వరకు ఫస్ట్ ఏదైనా సరే మీరు టెక్స్ట్ బుక్లు వదిలేయకూడదు. ఇది కూడా ఏదో ఒక మెటీరియల్లో చదివేస్తే సరిపోద్ది అనుకోకూడదు. మ్యాథ్స్ ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఫాలో అయిన తర్వాతే మీరు రాసుకున్న కోచింగ్ సెంటర్లో రాసుకున్న నోట్స్ లేకపోతే మెటీరియల్ ఏదైనా సరే టెక్స్ట్ బుక్స్ తర్వాతే. తర్వాత ఈవీఎస్ సైన్స్ అండ్ సోషల్ కలిపి ఉంటుంది. సో అందుకని చెప్పి కంటెంట్ కంగా 40 days. ఎలా చదువుతారంటే ఫస్ట్ డే సైన్స్ చదివితే సెకండ్ డే సోషల్ చదవాలి. ఈ విధంగా 40 డేస్లో 8th వరకు లైన్ టు లైన్ కంప్లీట్ చేసిన తర్వాత 9th 10th అనేది రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి సోషల్. తర్వాత ఏంటంటే సోషల్ సైన్సు చదువుకోవాలి. సోషల్ సైన్స్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, కంప్లీట్ అవుతాయా అని అనుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే ఈ సైకాలజీకి 6 days ఇచ్చారు. 6 డేస్లోని ప్రతిరోజు, ఎందుకంటే ఇది త్వరగా వచ్చేస్తుంది మీకు 2 అవర్స్లోనే కంప్లీట్ చేసేస్తున్నారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ 1 అవర్ ఈవీఎస్లో సైన్స్కి కానీ సోషల్కి కానీ కేటాయించుకోవాలి. థర్డ్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ చదివి 9th 10th అని రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి. తర్వాత మెథడ్ అనేది 5 days, ఇది 5 days, ఇది 5 days, మొత్తం ఎంత 6 అవర్స్ ఉంటుంది దీనికి.
దీనికి 6 అవర్స్, దీనికి 6 అవర్స్, అంటే నార్మల్గా 5 డేస్ కదా, 5 3 0 అంటే 15 అవర్స్, ఇది 15 అవర్స్, మొత్తం 30 డేస్ 30 అవర్స్ అవుతుంది. సో ఈ 30 అవర్స్లో మీరు ట్రై మెథడ్ కంప్లీట్ చేసేవచ్చు. తర్వాత రివిజన్, ఈ రివిజన్లో కూడా ఇంకా ఇది కంప్లీట్ అవ్వకపోతే, ఎందుకంటే 2 సబ్జెక్టులు కదా, అందుకని కంప్లీట్ అవ్వకపోతే ఈ రివిజన్లో కూడా ఒక 10 డేస్ దీనికి ఉపయోగించుకోండి. ఇంకా 15 డేస్ ఉంటాయి కదా, అప్పుడు 30 డేస్ మీరు రివిజన్ చేసుకోండి. ఇది ఈవీఎస్కి సంబంధించి, ఇది ఓవరాల్గా ఎస్జిటికి సంబంధించినవి. తర్వాత ఎస్ఏ వాళ్ళకి ఏమేమి ఉంటాయని చెప్పాను, psychology, Telugu, English, SA subject. Psychology అనేది 1 టాపిక్ 6 డేస్ కాబట్టి 4 టాపిక్లు 4 6 24, 24 రోజులు అవుతుంది. సో తర్వాత పెడగాగి కూడా 6 డేస్, రివిజన్ 30 డేస్. తర్వాత తెలుగు అనేది వీళ్ళు 6th నుంచి 10th వరకు కంటెంట్ చదువుకుంటే సరిపోద్ది. ఎలా టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ప్రతిదీ లైన్ టు లైన్ మొత్తం చదువుకోవాలి. వీళ్ళకి మెథడాలజీ ఉండదు. సో ఎందుకు కాబట్టి వీళ్ళకి 25 డేస్ పెట్టాను 6th నుంచి 10th వరకు. Grammar 5 days, grammar 5 days. So చాలా వరకు గ్రామర్ టెక్స్ట్ బుక్లోనే కవర్ అయిపోద్ది, గ్రామర్కి ఎక్కువ టైం పట్టదు. అప్పుడు కూడా మీరు టెక్స్ట్ బుక్లో ఏమన్నా మర్చిపోని గుర్తుకు రాలని చదువుకోవాలి. తర్వాత రివిజన్ అనేది 30 డేస్. తర్వాత లాస్ట్ 15 డేస్ ఉంటుంది కదా, అది మళ్ళీ క్విక్ రివిజన్ చేసుకోవాలి మీరు. తర్వాత ఇంగ్లీష్ కూడా గ్రామరు 30 డేస్ పెట్టుకోండి, ఎందుకంటే ఇంగ్లీష్లో మెథడాలజీ కూడా ఉండదు, ఓన్లీ గ్రామరే ఉంటుంది కాబట్టి మీరు లైన్ టు లైన్ ఈజీగా నేర్చుకోవచ్చు. 30 డేస్ పెట్టుకొని 30 డేస్ రివిజన్. తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్, వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కదా అది, అందులో కంటెంట్ 30 డేస్ మొత్తం ఓవరాల్గా కంటెంట్ 30 డేస్ చదివి మెథడాలజీ అనేది లాస్ట్ 10 డేస్, తర్వాత రివిజన్ 35 డేస్. ఈ విధంగా మీరు పెట్టుకొని చదువుకోవాలి. ఈ లాస్ట్ ఉన్నాయి కదా 15 డేస్, అంటే 75 డేస్లోని 60 డేస్కే నేను ఈ టైం టేబుల్ ప్రిపేర్ చేశాను. సో లాస్ట్ 15 డేస్ మళ్ళీ మీరు క్విక్ రివిజన్ చేసుకోవాలి. అంటే అంటే ఏదన్నా మర్చిపోయామో ఏదన్నా చూడలేదని ఫాస్ట్ ఫాస్ట్గా చదివేసుకోవాలి. ఈ విధంగా మెథడాలజీలు ఎందుకే లాస్ట్లో పెట్టానంటే ఫస్ట్ నుంచి మీరు మెథడాలజీ కంటెంట్ చదవడం వల్ల మీకు ఏమవుతుంది అంటే 24 మార్క్స్ ఉన్న కంటెంట్ మెథడాలజీ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ దానికి వచ్చే మార్క్స్ మాత్రం 6 మార్క్సే, కంటెంట్ మాత్రం 24 మార్క్స్. కాబట్టి మనం మార్క్స్ని బట్టే ఎప్పుడు కూడా టైం ప్రయారిటీ ఇవ్వాలి. కాబట్టి ఫస్ట్ కంటెంట్కి సంబంధించిన అన్ని కంప్లీట్గా మీరు చేసిన తర్వాతే మెథడాలజీ స్టార్ట్ చేయాలి. అది 6 మార్క్స్కే కాబట్టి టెట్కి మరీ కష్టంగా అడిగారు కాబట్టి నార్మల్గా మనకి మెథడాలజీలో 6 లెసన్లో 6 to 7 లెసన్లు ఉంటాయి కాబట్టి అవి మీరు పై పైన చూసుకుంటే సరిపోద్ది. టెట్కి డెప్త్గా అడిగారు. టైం ఉంటే మీరు మెథడాలజీ కూడా లైన్ టు లైన్ చదువుకోండి. మెథడాలజీ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి టైం కేటాయించి తక్కువ మార్కులు ఉన్నదానికి కంటెంట్ మీరు నెగ్లెక్ట్ చేశారంటే స్కోర్ సాధించలేరు. ఎప్పుడైనా సరే మన మార్క్స్ని బట్టి మన టైం టేబుల్ కానీ మన టైం కానీ కేటాయించుకోవాలి. అంతే తప్ప మనకున్న రాని సబ్జెక్ట్ అనో డిఫికల్ట్గా ఉందనో చాలా ఎక్కువ సిలబస్ ఉందనో అని చెప్పి వాటికి టైం కేటాయించకూడదు. అన్నీ కూడా సమానంగా మార్క్స్ని బట్టే ఉండాలి. సో ఇవి 6 మార్క్స్కే ఉంటాయి కాబట్టి కంటెంట్ మీరు ఓవరాల్గా కంప్లీట్ చేసేసి మెథడాలజీ చదువుకుంటే మంచిది. తర్వాత లాస్ట్లో రివిజన్ 30 డేస్ అంటే ఫస్ట్ ఒక నెల మొత్తం రివిజన్ చదువుకుంటారు, ఒక నెల మొత్తం రివిజన్ చేస్తారు, లాస్ట్ 15 డేస్ మళ్ళీ క్విక్ రివిజన్ చేస్తారు. సో ఇప్పుడు వరకు 75 days ఉందని అన్నాను కదా. ఇప్పుడు వరకు ఎవరైనా సరే ప్రాపర్గా ప్లాన్ చేసుకోలేని వాళ్ళైనా సరే ఈ రోజు నుంచి మీరు ప్రాపర్గా, అంటే ఈ రోజు మీరు ఇలా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని రేపు నుంచి ప్రాపర్గా చదివినా సరే మీరు టెట్లో ఈజీగా 120+, 130+ స్కోర్ సాధించగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్లీషు థర్డ్ నుంచి 10th వరకు line to line grammar topic wise కావాలనుకుంటే నేను చెప్పాను కదా నెంబరు 7702431326. ఈ నెంబర్కి 100 రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అది స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు PDF send చేస్తాను. Okay friends.